రామోజీ అస్తమయంపై Hindupur MLA Balakrishna విచారం వ్యక్తం చేశారు. తెలుగు పత్రికా రంగంలో మకుటం లేని మహారాజు అని కొనియాడారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని ఏర్పాటు చేశారని వ్యాఖ్యానించారు. ఇక దేశ ప్రగతి రంగంలో దూసుకుపోతుంటే రామోజీ అందులో ఒక అడుగు వేశారని తెలిపారు. ఇక దేశ పత్రికా రంగంలోనూ రామోజీరావు ఒక కొత్త ఒరవడి సృష్టించారని సినీ నటుడు TDP ఎమ్మెల్యే నందమూరి Balakrishna పేర్కొన్నారు. తెలుగు పత్రికా రంగంలో ఆయన ఒక మకుటం లేని మహారాజు అని పేర్కొన్నారు. రాబోయే తరాల పత్రికా ప్రతినిధులకు ఒక మార్గదర్శిగా నిలిచారని చెప్పారు. చిత్ర సినిమాలను అడుగుపెట్టి ఉషోదయ సంస్థను విజయవంతంగా నడిపించారని వివరించారు. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడియో నిర్మించి దేశానికి గర్వకారణమయ్యేలా చేశారని తెలిపారు. తెలుగు నేలపై నిర్మించిన Ramoji Film City ద్వారా సినీ పరిశ్రమకు ఎనలేని సేవ చేశారన్నారు. తన తండ్రి ఎన్టీఆర్, రామోజీరావుల మధ్య ప్రత్యేకమైన అనుబంధం ఉండేదని Balakrishna మరోసారి గుర్తు చేసుకున్నారు. రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నట్లుగా Balakrishna చెప్పారు. ఈ సందర్భంగా రామోజీ కుటుంబ సభ్యులకు నందమూరి Balakrishna సానుభూతి తెలియజేశారు.